హాయ్ అండి, welcome back to my channel Navya collections and vlogs. మా పిల్లలైతే పండగ ముందు నుంచి కూడా తిరుపతి వెళ్దామమ్మ అని అడుగుతూనే ఉన్నారు. ఫైనల్గా అయితే సాటర్డే అయితే వెళ్ళిపోయామండి. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారు అసలు. ఆ బైక్స్ కార్స్ చూస్తేనే భయమేసింది, దర్శనం ఎప్పుడు అవుతుందా అని చెప్పి. ఇక్కడైతే మా చిన్నాడికైతే వెంట్రుకలు తీపిస్తున్నామండి. కాకపోతే ఆయన అయితే ఫోన్ మాట్లాడుతూ ఎవరో ఒకరితో మాట్లాడుతూ పాపం వాడికైతే ఘాటు పెట్టేశాడు. పాపం చాలా బ్లడ్ వచ్చింది, ఏడుస్తూనే ఉన్నాడు చేయించుకుంటున్నంతసేపు కూడా. ఫస్ట్ టైం వాడు ఏడవడం చూశాను నేను గుండు చేయించుకుంటున్నప్పుడు. సారీ అండి, నా వాయిస్ చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తుండొచ్చు మీకు. తర్వాత అయితే మా పెద్దవాడికి అయితే చేయించేసామన్నమాట. త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది, నాకు వాయిస్ రావట్లేదు. కాకపోతే సాటర్డే వెళ్ళాం, ఇవాళ అయినా వీడియో అప్లోడ్ చేద్దాం కదా, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది కంపల్సరీ కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. క్రౌడ్ అయితే బాగున్నారు, ఎండ కూడా అట్లానే ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం చక్కగా. దర్శనం కూడా విఐపి దర్శనంలో వెళ్ళి చక్కగా అయిపోయింది. మాకు ఒక 1 అవర్లో అయిపోయింది దర్శనం. అంత క్రౌడ్లో కూడా చక్కగా దర్శనం చేసుకుని వచ్చాము. వెంటనే భోజనం దగ్గరికి కూడా అయితే వెళ్ళామండి, ఉచిత భోజనం దగ్గరికి. ఎప్పుడు అక్కడైతే మనకి అన్ని ఫొటోస్ అవి తీస్తారు కదా, మనకి స్కానర్ ఇస్తారు. అది ఏమీ లేకుండా చక్కగా డైరెక్ట్ పంపించేశారు భోజనానికి. వెళ్ళగానే భోజనానికి కూడా మాకు దొరికిన సీట్స్, చక్కగా భోజనం అయితే చేసాం. రైస్ అయితే చాలా బాగుందండి, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయి అక్కడ. తిరిగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఓం నమో వెంకటేశ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you, bye.